మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బ్లాక్బస్టర్ బాహుబలిలో కట్టప్ప పాత్ర హైలైట్. ఇప్పుడు ఆ పాత్రపైనే రచయిత విజయేంద్రప్రసాద్ ఓ కొత్త కథను సిద్ధం చేస్తున్నారట. కట్టప్ప గతం, అతని పూర్వీకుల నేపథ్యం వంటి ఆసక్తికర విషయాలు ఈ సినిమాలో ఉంటాయని తెలుస్తోంది. ఈ వార్త సినీ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. బ్లాక్బస్టర్ మూవీ బాహుబలిలో కట్టప్ప పాత్ర ఓ మేజర్ హైలైట్. ఈ పాత్రనే ప్రధాన కథాంశంగా బాహుబలి రచయిత విజయేంద్రప్రసాద్ ఓ కథను రెడీ చేస్తున్నారట. ఈ కథతో ఓ సినిమా తీసేందుకే ఆయన కట్టప్ప పాత్ర ఆధారంగా స్క్రిప్ట్ను రెడీ చేస్తున్నారని, స్క్రిప్ట్ వర్క్ పూర్తయిన తర్వాత ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. మాహిష్మతి రాజ్యంలో కట్టప్ప ఎందుకు కట్టుబానిసలా ఉన్నాడు? కట్టప్ప గతం, కట్టప్ప పూర్వీకుల నేపథ్యం వంటి అంశాలు ఈ సినిమాలో ఉంటాయట. మరి, బాహుబలి సినిమాలో కట్టప్ప పాత్రను పోషించిన సత్యరాజ్ కట్టప్ప సినిమాలోనూ హీరోగా నటిస్తారా? లేక మరొకరు నటిస్తారా? ఎవరు దర్శకత్వం వహిస్తారు? అనే అంశాలపై స్పష్టత రావడానికి కొంత టైం పడుతుంది. ప్రభాస్ హీరోగా, రానా, అనుష్క, తమన్నా, రమ్యకృష్ణ, సత్యరాజ్ కీలక పాత్రల్లో రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన సినిమా బాహుబలి. రెండు భాగాలుగా విడుదలైన ఈ సినిమా బ్లాక్బస్టర్ విజయాలను సాధించింది. అలాగే ఈ రెండు భాగాలను కలిపి బాహుబలి ది ఎపిక్గా ఈ అక్టోబరు ముప్పై ఒకటిన విడుదల చేయనున్నారు. కట్టప్ప పాత్రపై కొత్త సినిమా వివరాల కోసం అభిమానులు ఆసక్తిగా ఉన్నారు. సత్యరాజ్ మళ్లీ నటిస్తారా లేదా అనేది వేచి చూడాలి. బాహుబలి the epic విడుదల మరింత ఉత్సాహాన్ని పెంచుతోంది.